ఆరాధన నిమిత్తమై దావీదు కీర్తన 119వ అధ్యాయం, కీర్తనలో 119వ అధ్యాయం, దీంట్లో 1 నుంచి 16 వచనాలు చదువుదాం. ఉత్తర పద్యత రీతిగా అని మొదటగా నేను చదువుతాను. ఆ తర్వాత వచనం వెంబడి వచనం 16 వచనాలు చదువుదాం. యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. వారు ఆయన మార్గములలో నడుచుకునిచు ఏ పాపమును చేయరు. నీ కట్టడలను గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండి నిన్నెంత మేలు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా. నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకుని ఉన్నాను. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. నీ కట్టడలను నేను హర్షించెదను, నీ వాక్యము నేను మరువకయుందును. 119వ దావీదు కీర్తన it's the biggest chapter. కీర్తనల గ్రంథంలో కానీ పరిశుద్ధ గ్రంథంలో కానీ 119వ దావీదు కీర్తన అన్నది చాలా పెద్ద అధ్యాయం. ఎందుకో కానీ 117వ దావీదు కీర్తన నేనే చెప్పాను, చిన్నది. 119వ దావీదు కీర్తన స్టార్టింగ్ నేనే చెప్తున్నాను. దేవుని కృప అనమాట, ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంటాయి కొన్ని కొన్ని. సో ఏదైనా కూడా ఏం చెప్పినా ఏం చెప్తున్నాం అన్నది కానీ మనం దేవునికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అది చెప్పేవాళ్ళం కానీ వినేవాళ్ళం కానీ ఎవరైనా కూడా దేవునికి ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడు తన యొక్క మహిమను అలా చూపిస్తూ వెళ్తూ ఉంటాడు. సో ఇక్కడ చూస్తూ ఉంటే 119వ దావీదు కీర్తనలో 175 వచనాలు ఉన్నాయి. 175 వచనాలు ఉన్నాయి. అందుకే ఇది చాలా పెద్ద దావీదు కీర్తనే. దీంట్లో ఎన్ని రోజులు పెట్టినా పర్వాలేదు, స్లోగా చాలా జాగ్రత్తగా యేసు ప్రభు వచ్చే వరకు కూడా ధ్యానం చేద్దాం అలాగా మేబీ, ఓకేనా? సో ఏదైనా కూడా మనం ఆరాధించాలి. ఆయన వచ్చినప్పుడు మధ్యలో ఉండిపోయినా కూడా మనం ఎత్తబడతాం, ఓకేనా? సో అనేక మంది చనిపోతూ ఉన్నారు. దేవుడు మనల్ని అందరినీ కూడా తన యొక్క బాహు చేత కాపాడుతున్నాడు. దయ అన్నమాట అది, ఆయన ఇచ్చిన దయ ఇది. తీసుకో, ఈ రోజు నువ్వు తీసుకో అంటున్నాడు అనమాట. ఆయన తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా భయంతో ఆయన ఆరాధిస్తూ బ్రతకాలన్నమాట. మనం బ్రతికేమంటే ఏం గొప్ప పని చేసిన వాళ్ళం కాదు, అలాగని చనిపోయారంటే వాళ్ళు చెత్త పని చేశారని కాదు. ఏదైనా దేవుడి యొక్క పిలుపు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయంలో ఉంటుంది. ఈరోజు బ్రతికి ఈరోజు క్షేమంగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఇలా ఉన్నాము అంటే, కంఫర్ట్ జోన్లో ఉన్నామంటే because of God's grace. ఇది దేవుని యొక్క ఉచితమైన కృప, ఫ్రీగా వచ్చిందనమాట. చాలామంది ఈ కృప కోసం ఎక్కడికెక్కడికో పరిగెడుతూ ఉన్నారు. బట్ మనం పరిగెత్తకుండానే ఏం చేస్తున్నాడు దేవుడు, ఫ్రీగా ఇస్తున్నాడు. సో దేవుడు అలాంటి కృపను ఇచ్చాడు. మొదటిగా చూస్తుంటే కొంచెం ఫాస్ట్గా చెప్తాను, 20 మినిట్స్లోనే మనం క్లోజ్ చేసేద్దాం.
ఏంటి అంటే అలెఫ్ అనేసి స్టార్ట్ చేశారన్నమాట. ఈ 119వ అధ్యాయంలో 175 వచనాలు ఉన్నాయి కదా. ఎవ్రీ 8 వెర్స్ కానీ, ఒక్కొక్కసారి 9 వెర్స్ కానీ, 10 వెర్సెస్ కానీ ఒక్కొక్క నేమ్ ఇస్తూ ఉంటారు. ఇవేంటి అంటే హిబ్రూలో ఒక వర్డ్స్ అంటారు, స్టార్టింగ్ వర్డ్స్ అంటారు. 22 లెటర్స్ ఉంటాయి హిబ్రూలో. అందుకని ఫస్ట్ది ఏం చేస్తున్నారంటే అలెఫ్ అనేసి, ఆలెఫ్ అనేసి ఉంటుంది. ఆలెఫ్ అంటే మీనింగ్ ఏంటంటే master, you are my master, నువ్వు నాకు బోధకుడివి అని స్టార్ట్ చేస్తారనమాట. ఎవరో కీర్తనలు దావీదు రాసిందే ఇదంతా, అర్థమవుతోంది. ఆ తర్వాత మీరు 9 నుంచి 16 వచనాలు చూస్తుంటే బేత్ అనేసి ఒకటి ఉంటుంటుంది. బేత్ అంటే హౌస్ ఆఫ్ వర్షిప్, దేవుడి యొక్క ఆరాధన స్థలం. లేదు అంటే ఆరాధన, మన గృహమే ఒక ఆరాధనగా మారాలి. లేదు అంటే హృదయాలయం. హృదయాలయం. పిల్లలు అప్పుడప్పుడు గొడవ చేస్తుంటే కాలేజీలో అంటుంటాను, మీరు దేవాలయంకి వెళ్ళి గొడవ చేస్తున్నారా అని అడుగుతాను అనమాట. దేవాలయం అంటే ఏంటి? దేవుడు ఉండే ఆలయం. అలాగే ఇది ఏంటిది అంటే విద్యాలయం, ఇక్కడ విద్య ఉండే ఆలయం. సో అక్కడ ఆలయం, ఇక్కడ ఆలయం. సో ఎలా ఉండాలి అంటే డిసిప్లిన్గా ఉండాలని మా పిల్లలకి చెప్తూ ఉంటాను అనమాట. అలాగే గృహం కూడా ఆలయంగా మార్చుకోవాలి. ఈ హృదయాన్ని హృదయాలయంగా మారాలి. హృదయం అనే కోవెలలో అంటుంటారు కదా. సో ఇది దీన్ని ఒక కోవెల అంటే ఏంటి అంటే ఆలయంగా మార్చుకోవాలి. సో ఈ కీర్తనలు ఏంటి అంటే దేవుడు ఆయన మాస్టర్గా ఉంటాడు, బోధకుడుగా ఉంటాడు, బోధిస్తూ ఉంటాడు. బోధించినప్పుడు ఆయన బోధనలన్నీ చక్కగా విని దాన్ని మనం మా జీవితానికి లేదు అంటే మన హృదయానికి అప్లై చేసుకుంటే మన బ్రతుకంతా కూడా చాలా అందంగాను సౌందర్యంగాను ఉంటుంది అనేసి కీర్తన యొక్క సారాంశం అనమాట. ఇక్కడ చూస్తూ ఉంటే దేవుడు ఒకటే ఒక మాట చెప్తున్నాడు. ఇక్కడ దావీదు దేవుడి నుంచి నేర్చుకున్న ఒక విషయం చెప్తూ ఉన్నాడు, నొక్కి చెప్తూ ఉంటాడు, యెహోవా ధర్మశాస్త్రము అనుసరించి. ఈ ధర్మశాస్త్రానికి చాలా పర్యాయ పదాలు ఉన్నాయి, సినానియమ్స్ అంటాం కదా. మొదటి వచనం నుంచి చూస్తుంటే ధర్మశాస్త్రం అన్నారు, రెండవ వచనం చూస్తుంటే శాసనము అన్నారు, మూడవ వచనం చూస్తుంటే మార్గములు అన్నారు, నాలుగో వచనం చూస్తుంటే ఆజ్ఞలు అన్నారు, ఐదో వచనం చూస్తుంటే కట్టడలు అన్నారు, ఆరో వచనం చూస్తే మళ్ళీ ఆజ్ఞలు అన్నాడు, ఏడో వచనం చూస్తే న్యాయ విధులు అన్నారు, ఎనిమిదో వచనం చూస్తుంటే కట్టడలు అన్నారు, తొమ్మిదో వచనం నుంచి చూస్తుంటే ఏమన్నారు అక్కడ చూడండి జాగ్రత్తగా, వాక్యము అని ఉంటుంది ఇక్కడ. తర్వాత 10వ వచనం నుంచి చూస్తుంటే ఏముందంటే ఆజ్ఞలు అని ఉంది. 11 నుంచి చూస్తుంటే హృదయం వాక్యం అనే ఉంది మళ్ళీ అక్కడ. 12వ వచనం నుంచి చూస్తుంటే కట్టడలో ఉంది. 12, 13 చూస్తూ ఉంటే న్యాయ విధులు ఉంది. 14 చూస్తుంటే శాసనములు ఉన్నాయి. 15 చూస్తుంటే మరి ఆజ్ఞలు ఉన్నాయి. 16 చూస్తుంటే మళ్ళీ కట్టడలు ఉన్నాయి. చూసారా ఎంత చక్కగా అన్ని అండర్లైన్ చేసుకున్నాను. కట్టడలు అని 4 టైమ్స్ ఉంది, ఆజ్ఞలన్నీ 4 సార్లు ఉంది. తర్వాత శాసనాలు, న్యాయ విధులు, వాక్యము, ధర్మశాస్త్రము ఏదైనా కూడా ఒకటే. ధర్మశాస్త్రం అంటే ఏంటి తెలుసా? మనం ఆశీర్వదించబడాలి అంటే కండిషన్స్ ఉండాలి, అలాగే కన్స్ట్రైంట్స్ కూడా ఉండాలి. అంటే ఏంటి అంటే నువ్వు ఒకటి ఇవ్వాలి అనుకో, ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకోండి, అంటే నీకు ఒక గిఫ్ట్ ఒక ఆశీర్వాదంగా ఇవ్వాలనుకోండి, ముందు ఏంటంటే కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, కండిషన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవి ఫాలో అవుతేనే నీకు గిఫ్ట్ దొరుకుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బాగా ఐపీఎల్ జరుగుతుంది కదా, క్రికెట్లో జరుగుతుంది కదా, ఆ లాస్ట్లో కప్పు కానీ తీసుకోవాలనుకోండి కండిషన్స్ అన్నీ కూడా ఫాలో అవ్వాలి. ఎవరైనా ఫాలో అవ్వలేదనుకోండి మధ్యలో ఏమైపోతారంటే వాళ్ళు టీంలోంచి వెళ్ళిపోతూ ఉంటారు. సరిగ్గా ఎవరైనా ఎంపైర్ మీద తిరుగుబాటు చేశారనుకోండి, అంటే అక్కడ ఎవరైతే గేమ్లో ఆడించే అంపైర్ ఉంటుంటాడు కదా, ఇది నో బాలా, ఇది రైట్ బాలా, లేదు అంటే ఇది హై బాలా, లేకపోతే షార్ట్ బాలా, ఇలాంటివి కొన్ని ఉంటుంటాయి. అంటే బయటకు వేసేస్తున్నా కూడా ఓవర్ బాల్ వేసేస్తుంటారు, ఓవర్ త్రో చేసేస్తుంటారు. ఇది ఏదైనా కూడా రాంగ్ అని చెప్పేవాడు, రైట్ అని చెప్పేవాడు ఒకడు ఉంటాడు కదా. అతను కొన్ని రూల్స్ని ఫాలో అవుతూ వీళ్ళని ఫాలో అయ్యించేలా చేస్తుంటాడు. బట్ అతను కానీ చెప్పిన మాట వినలేదనుకోండి, అతను ఏం చేస్తాడంటే రిఫర్ చేస్తుంటాడు. ఎవరికి అంటే మ్యాచ్కి ఒక రిఫరీ అని ఉంటారన్నమాట. ఆ రిఫర్ చేసిన వెంటనే అతను ఏం చేస్తాడంటే ఆ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత నువ్వు చేసింది రాంగ్ అని చెప్పేసి అవసరమైతే అతను మ్యాచ్లోంచి ఏం చేస్తాడంటే తీసేమని టీం కెప్టెన్కి చెప్తాడు, లేదంటే ఫైన్ వేసేస్తారు. ఒక్కోసారి అది 90% ఉంటుంది, ఒక్కోసారి 100% కూడా ఫైన్ వేసేస్తుంటారు. సో నేను చెప్పవలసింది ఏంటి అంటే ధర్మశాస్త్రం అన్నది ఏంటి తెలుసా? క్రైస్తవుడికి ఒక కట్టడ, ఒక ఆజ్ఞ, ఒక విధి, న్యాయ విధి, శాసనం ఏదన్నా చెప్పుకోండి, ఆయన మాట. ఒక రకంగా చెప్పాలంటే ఆయన మాట. ధర్మశాస్త్రం ప్రకారంగా ఓల్డ్ టెస్ట్మెంట్లో ఉన్న ధర్మశాస్త్రం ప్రకారంగా చూడాలి అంటే ఇక్కడ ఎవ్వరు కూడా ఉండం మనం. ఎందుకు అంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకుండా ఏదో విషయంలో మన చూపుల ద్వారా కానీ, మన యొక్క నడక ద్వారా కానీ, మన హృదయాన్ని ఇక్కడే ఉంటాం, బట్ వేరే వేరే వాళ్ళని కొంతమంది చంపేస్తూ ఉంటుంటారు కదా. ఇలాగే కూర్చుంటాం, కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, హృదయంలో చంపేస్తూ ఉంటారు కదా, కత్తితో పొడరు, బట్ మాటల ద్వారా చంపేస్తుంటారు. బట్ ఇవన్నీ కూడా ఎవరికి తెలుసు? యెహోవా దేవునికి తెలుసు కదా, ప్రతి మనిషి తెలుసు కదా. బయట ఫిజికల్గా చూస్తున్నా కూడా తెలుసు ఆయనకి. అలాగే భౌతికంగా లేదంటే ఇంటలెక్చువల్గా చూసినా కూడా ఏంటంటే ఆయనకు లోబడిన వాళ్ళందరూ కూడా ధర్మశాస్త్ర ప్రకారంగా చూస్తే మాత్రం మనమందరం కూడా ఏంటంటే నరకానికి పాత్రులము. ఈ నరకం నుంచి తప్పించడానికి ఏం చేశాడంటే ఆయన సొంత కుమారుడు, ఏకైక కుమారుని ఏం చేశాడంటే ఈ లోకానికి పంపించి కృపను ఆయన ఏం చేశాడంటే పాస్ ఆన్ చేశాడు. ఆ కృప ఉండడం బట్టి కృపకాలంలో ఉన్నాం, ఇంకా బ్రతుకుతూ ఉన్నాం అనమాట. ధర్మశాస్త్రం అనేది చాలా కఠినంగా ఉంటుంది. చూస్తూ ఉంటుంటే 20 అక్కడ చూస్తుంటే నిర్గమకాండం 20 అధ్యాయం 1వ వచనంలో నుంచి అవన్నీ అలా చూసుకుంటే వెళ్ళిపోతుంటే ఆజ్ఞలు ఇచ్చారు కదా, 10 ఆజ్ఞలు ఇచ్చారు కదా. కట్టడ, నీ దేవుడైన యెహోవా నేనే, నీది అవి నీవు తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, పైన కానీ కింద కానీ భూమి కింద కానీ ఉండు, రూపమైన విగ్రహమైన నువ్వు చేసుకోకూడదు, దాన్ని పూజింపకూడదు, సాగిలు పడకూడదు. ఇవన్నీ చిన్నప్పటి నుంచి మనం నేర్పిస్తుంటాం. ఈ ఆజ్ఞలన్నీ పాటించామనుకోండి, అంటే వ్యభిచరించకూడదు, దొంగలించకూడదు, ఎవరిది ఆశించకూడదు, ఉన్న దాంట్లో సాటిస్ఫై అవ్వాలి. ఇవన్నిటిని కానీ మనం పాటిస్తే నిజంగా మనం ఎవరు అంటే ధన్యులము అంటున్నారన్నమాట. ధన్యత. మళ్ళీ మత్తయి సువార్త 5వ అధ్యాయానికి వెళ్తుంటే అక్కడ ధన్యతలు ఉంటుంటాయి కదా. కనికరించే వాళ్ళు కనికరింపబడతారు, దుఃఖపడేవారు ఓదార్చబడతారు, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వాళ్ళు వారు తృప్తిపరచబడతారు. ఇలాంటివన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. నేను ఫైనల్గా ఏం చెప్తా ఉన్నాను అంటే యెహోవా ధర్మశాస్త్రం ఆనందించే వాళ్ళు అంటే వాటిని అనుసరించే వాళ్ళు ధన్యులుగా ఉంటారన్నమాట. ఈరోజు కొద్ది గొప్ప ధన్యత కలిగి మనం జీవించగలుగుతున్నామంటే ఆయన ధర్మశాస్త్రం ఒక 10 ఇచ్చాడు కదా ఆజ్ఞలు, 10 కనీసం కొన్నన్నా ఫాలో అవుతున్నాం అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. కొన్నన్నా 100% మనం ఫాలో అవుతూ ఉన్నాం. ఫాలో అవడం వల్ల ఏంటి అంటే చాలా లాభాలు ఉన్నాయి. ఒకటికి ఏంటంటే ధన్యతలు మనం పొందేస్తూ ఉంటాం. ధన్యతలు అన్నవి అక్కడ ఉంటాయి. నేను 7 విషయాలు చెప్తాను. ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు ధన్యులుగా మారితే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు 7 చెప్తాను అనమాట. ఆ 7 ఏంటి అన్నది ఏంటంటే ఇక్కడ ఇదే విషయంలో అంటే ఇక్కడ ఏదైతే దావీదు కీర్తన 119 అధ్యాయంలోనే ఈ 16 వచనంలోనే మొదటగా 8 వచనాల్లోనే ఉన్నాయన్నమాట. మొదటిది ఏంటి అంటే ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని అనుసరించే వాళ్ళు ఏమవుతారంటే పాపం చేయరు, ధన్యులుగా మారుతారు. రెండోది ఏంటి అంటే పాపం చేయకుండా వాళ్ళు ఏమైపోతారంటే నరకం నుంచి తప్పించబడతారు. ఆజ్ఞాతిక్రమమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపం అని ఉంది కదా. సో ధర్మశాస్త్రాన్ని కానీ ఫాలో అవుతే ఆజ్ఞలను పాటించినట్టు అవుతుంది. ఈ ఆజ్ఞలను పాటించకుండా చాలామంది ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో చూసుకుంటే చాలామంది ఉన్నారు. దావీదు గురించి కానీ, ఎందుకంటే కీర్తన రాసింది దావీదు కాబట్టి దావీదు గురించి చూస్తుంటే దావీదుకి కానీ 100 మార్కులు వేయాలనుకోండి, 99% పెర్ఫెక్ట్గా జీవించాడంట. ఒకే ఒక విషయంలో తీసుకురావడం ఒక మార్కు తగ్గిపోయింది అనమాట. చాలామంది మిస్ అయిపోతుంటారు పాపం. కొంతమంది చాలా వరకు కూడా బ్రతుకుతారు, ఆ లాస్ట్లో ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు చిన్న మిస్టేక్ చేసేస్తారు. చూసారా? కొంతమంది ఏం చేస్తారంటే అంతవరకు కూడా చెడ్డగా జీవిస్తుంటారు, మేబీ ఇంకొక 2 రోజుల్లో చనిపోతారంగా మంచిగా మారిపోతుంటారు. చాలామంది మొదటి వారు కడపటి వారు అవుతుంటారు, కడపటి వారు మొదటి వారు అవుతుంటారు. చెప్పాలి అంటే ఆయన యొక్క ధన్యులుగా మనం ఉండాలి అంటే మొదటగా మనం చేయవలసింది ఏంటి అంటే ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా పాటించాలి. ధర్మశాస్త్రం తూచా తప్పకుండా పాటించాలి అంటే క్రీస్తు ప్రభు వారు మనకి హెల్ప్ చేస్తున్నారు. ఆయన కృపనిస్తూ ఉన్నాడు కదా, అనుక్షణం కూడా ఆయన కృపతోటి మనల్ని ఏం చేస్తున్నాడంటే స్టెబిలైజ్ చేస్తూ ఉంటుంటాడు అనమాట. పర్వాలేదు, నేనున్నాను, నీకేం పర్వాలేదు, నేను జాగ్రత్తగా నడిపిస్తాను కదా, నా యొక్క జాలి చూపించి నేను ప్రాక్టికల్గా జీవించి వచ్చాను ఈ లోకంలో, నువ్వు కూడా అలా బ్రతుకు. కష్టాలు ఉంటాయి, అలాగే సంతోషం ఉంటుంది. సంతోషంలో ఉన్నప్పుడు దేవుణ్ణి రిజెక్ట్ చేయకు, అలాగే కష్టాలు ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రేమించకుండా ఉండకు. ఇవన్నీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడంటే చూపిస్తూ ధర్మశాస్త్రాన్ని పాటించే విధంగా ఆయన ఏం చేస్తున్నాడంటే మనల్ని నడిపిస్తూ ఉన్నాడు, తన కృప ద్వారా నడిపిస్తున్నాడు. అందుని బట్టి మనం అందరం కూడా నిజంగా మొదటిగా మనం అందరం కూడా ధన్యులు, పాపం చేయకుండా ఆయన కాపాడుతున్నాడు. రెండోదిగా కానీ చూస్తుంటే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని ఫాలో అయ్యే వాళ్ళు ప్రవర్తన మార్చుకోగలుగుతారు. రెండోది ఏంటి అంటే బిహేవియర్ని వాళ్ళు చేంజ్ చేసుకోగలుగుతుంటారు. చూడండి అక్కడ ఒక విషయం ఉన్నది చూడండి, అక్కడ అక్కడ ప్రవర్తన గురించి ఉంటుంది. ఎక్కడంటే 5వ వచనం చూడండి. ఆహా, నీ కట్టడలను గైకొనినట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు, ఈ ప్రవర్తన సరిగ్గా లేకనే ఈ రోజుల్లో మొత్తం గొడవ అంతా ఎక్కడొచ్చింది అంటే బిహేవియర్ దగ్గర వస్తుంది కదా. చాలా విషయాలు చెప్తున్నాను శుక్రవారం కానీ ఇలా చెప్తున్నప్పుడైతే ఎన్ని విషయాలు క్యారెక్టర్ గురించి నేను స్టడీ చేస్తున్నాను. మీరు బాగా శుక్రవారం వచ్చిన వాళ్ళకి తెలుసు. ప్రవర్తన బాగుంది అంటే పరిశుద్ధత వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రవర్తన ప్రతి ఒక్కరు కూడా ఆ పరిశుద్ధత దగ్గరికి వెళ్ళలేకపోవడానికి కారణం ఏంటి అంటే తెలుసా? ప్రవర్తన, బిహేవియర్ సరిగ్గా ఉండకపోవడమే. మనం కాలేబు గురించి మనం చూసాం శుక్రవారం. అతను ఒక మంచి మాట అంటాడు. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 24వ వచనంలో ఉంటుంటుంది కదా, మంచి మనసు, నిండు మనసు, పూర్ణ హృదయం అంటాడు. నిండు మనసు ఉంటుంది చాలామందికి కదా. నిండు కుండలా ఉండాలంట. పరిశుద్ధులు ఎలా ఉండాలంటే నిండు కుండలా అంటే తప్పు చేసామనుకో ఇది తప్పు అని చెప్పాలి. అంతేగాని అమ్మో ఏమనుకుంటారో అనేసి వాళ్ళ దగ్గర మరి భలే చేసావని అనేసి పక్కకి వెళ్ళి తిట్టుకోవడం, లేదంటే ఇంకో ఇద్దరు ముగ్గురికి చెప్పడం, ఇలా చేశారు అనేసి చెప్పడం, ఇలాంటి చాడీలు అంటారు వీటిని. అలా ఉండకూడదు. అలా ఉన్నాం అనుకోండి నిండు కుండ లాంటి జీవితం కాదు అని చెప్తున్నారు అనమాట. పూర్ణ హృదయం, పూర్ణ మనస్సుతో ఉండడానికి ధర్మశాస్త్రం అనేది హెల్ప్ చేస్తుంది అంతే కదా. ధర్మశాస్త్రం 10 ఆజ్ఞలు కూడా మొత్తం మనిషికి కావాల్సిన ఆ విటమిన్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే వేరే ఒకవేళ చూసావనుకో ఆశపడకూడదు, నా దగ్గర అలాంటిది లేదే లేదు అనుకోండి, వేరే వాళ్ళు అందంగా కనిపించారనుకోండి మా భార్య అలాంటిది కాదే అలా అనుకోకూడదు అనమాట. ఆశపడకూడదు అంటే అది. సో నీకు ఉన్న దాంట్లో నువ్వేమవ్వాలి, సాటిస్ఫై చేయాలి. వేరే వాళ్ళకి 3 బిల్డింగ్స్ ఉన్నాయనుకో, నాకు ఒకటే ఉంది ఏంటని అలా అనుకోకూడదు. ప్రతి దాన్ని ఏం చేస్తుందంటే ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటుంది కదా. పిల్లలు కూడా అంతే, ఏంటంటే 999 వచ్చింది, ఒక్క మార్కు తగ్గిందని అనుకోకూడదు. దేవుడు ఇచ్చాడు కాబట్టి 999 1000కి చాలామంది మన పిల్లలకి మార్కులు వచ్చాయి. వాళ్ళు ఏం చేయాలంటే నిజంగా it's a God's grace అని చెప్పాలన్నమాట. సాటిస్ఫాక్షన్ అన్నది ధర్మశాస్త్రం నేర్పిస్తుంది. ఈ సాటిస్ఫాక్షన్ మిస్ అవ్వడం వల్లే ప్రవర్తన అంతా కూడా ఏమైపోతుంది తెలుసా? ఆల్టరేషన్ వచ్చేస్తుంది. ప్రవర్తనలో మార్పులు వచ్చేస్తూ ఉన్నాయి. ఆల్టరేషన్ అంటే తెలుసు కదా, మార్పులు వచ్చేస్తుంటాయి, మనకు కావాల్సిన విధంగా మార్చేసుకుంటాం. ధర్మశాస్త్రం కట్టడలు ఆజ్ఞలు కానీ ఫాలో అవుతుంటే మన ప్రవర్తన కూడా ఏం చేస్తుంటుంది అంటే అది సరి చేస్తూ ఉంటుంది. మొదటిగా ఏం చేస్తుంది అంటే అది మనకు కృప చూపించి పాపం నుంచి దూరం చేస్తుంది. అది ధన్యత అనమాట ఫస్ట్ది. రెండోది ఏం చేస్తుందంటే మన యొక్క బిహేవియర్ని అది ఆల్టరేషన్ చేస్తుంటుంది, అంటే ట్రిమ్మింగ్ చేస్తుంటుంది. నువ్వు చెడ్డగా ఉన్నావు అనుకో ఇలా ఉండొచ్చు అనేసి కండిషన్స్ అప్లై చేస్తుంటాయి. చాలా మంది అని చెప్తుంటారు కదా, 2000 వస్తువు కొన్నారనుకోండి అని స్టార్ పెట్టేసి ఇది ఫ్రీ అంటారు కదా, 2000 ఆ స్టార్ దగ్గర ఉంటుంది, కింద రాస్తారు కండిషన్స్ అప్లై. 2000 కొంటేనే కేజీ షుగర్ 9 రూపాయలు. రిలయన్స్ వాడు పెడతా ఉంటుంటాడు కదా, 2000 సామాను కానీ కొంటే కింద స్టార్ పెట్టి కేజీ షుగర్ ఎంత 9 రూపీస్, యాక్చువల్గా 45 రూపీస్ 50 రూపీస్ ఉంటుంది. అంటే ఏం చేస్తాడు, నీతో 2000 వస్తువులు కొనిపిస్తాడు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, ఈ 9 రూపాయల షుగర్ కోసం 2000 వస్తువులు కొంటుంటారు కొంతమంది. That is business.
అది బిజినెస్ అనమాట. అందుకని రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు మనకు అవసరం లేనివి కూడా తెచ్చుకుంటాం. అది బిజినెస్ అనమాట. వాడికి ఏంటి, ఒకేసారి ఎక్కువ కొనిపిస్తాడు ఈ 9 రూపాయల కోసం అనమాట. దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీకు ఇన్ని బ్లెస్సింగ్స్ కావాలంటే, నేను మల్టిపుల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి నా దగ్గర, విపరీతమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, బట్ కండిషన్స్ ఒకటే, ఈ పదాజ్ఞలు ఫాలో అయిపో అంటారు. కానీ మన పదాజ్ఞల దగ్గర మనం ఏం చేస్తామంటే ఫాలో అవ్వం. అవి పక్కన పెట్టు దేవా, కొంతసేపు పక్కన పెట్టు, నేను అన్నీ కావాలంటుంటాం. ఆశీర్వాదాల కోసమే మనం పరిగెడుతుంటాం. దేవుడు ఏమంటాడంటే, బిఫోర్ బ్లెస్సింగ్ అంటే నీకు బ్లెస్సింగ్స్ నీ దగ్గరకు వచ్చే ముందు we should follow the conditions. అది ఆజ్ఞలు అనమాట. ఆజ్ఞ అతిక్రమం చేస్తే పాపానికి లోనవుతాం. ఆ పాపమానానికి ఛానల్స్ చాలా ఉన్నాయి, పాపానికి ఛానల్స్ చాలా ఉన్నాయి. అందులో మొదటగా ఏంటి అంటే బిహేవియర్. చూపులు సరిగ్గా ఉండాలి, మాటలు సరిగ్గా ఉండాలి. మాటలతో చంపేస్తారు కొంతమంది, చచ్చిపోవసరం లేదు, పొడవసరం లేదు. ఒక మాట అంటే ఏమైపోద్దంటే చాలామంది పైనుంచి దూకేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్క మాట, భార్య నీ కానీ భర్త ఒక మాట అన్నాడు అనుకో, చాలామంది చనిపోయారు. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ని ఒక మాట అన్నాం అనుకోండి, ఆ సార్ వైపు చూడరు. ఇంకా నేను కాలేజీలో వర్క్ చేస్తున్నాను కదా, ఆయన గట్టిగా తిట్టాడు అనుకోండి, సార్ ఏంటి ఇలా తిట్టేశారు, ఆయన వేస్ట్ అంటారు అనమాట. వేస్ట్ అంటే చెత్త కదా, ఆ చెత్తతో పోల్చేస్తారు. అదే 10కి 9 మార్కులు వేయాలనుకో, ఆయన 10కి 10 వేసానుకో, బా సార్ నా దేవుడు అంటారు కొంతమంది. అంటే మార్క్, ఆ ఒక్క మార్క్ దగ్గరే దేవుడు అయిపోతాడు, ఆ ఒక్క మార్క్ దగ్గరే చెత్త అయిపోతాడు, దెయ్యం అయిపోతుంటారు. అన్న కరెక్ట్గా చెప్పేశారు, ఆపోజిట్ వర్డ్. సో ఏంటి అంటే బిహేవియర్ సరిగ్గా ఉండాలి. దేవుడు బ్లెస్సింగ్స్ ఇచ్చేటప్పుడు our behaviour should be good. Behaviour ఎప్పుడు కూడా దేవునితో ట్యూన్ అవ్వాలి. ఎలా అవుతుంది ఇది? ఎలా అవుతుంది అంటే వాక్యాన్ని అనుసరించడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా, దైవ సేవకులు మాట్లాడినప్పుడు ఇది నా కోసమే అని అప్లై చేసుకోవాలి. అది మన కోసం కాకపోయినా కూడా, ఎందుకు తెలుసా, షైనింగ్ అవుతూ ఉంటుంటాం. మన కోసమే ప్రతిదీ కూడా మన కోసమే రాశారు. మనం పెద్దవాళ్ళమని ఎప్పుడు కూడా బూస్టింగ్ చేసుకోకూడదు, గొప్ప వాళ్ళమనేసి ఎప్పుడు కూడా ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా అణిచివేస్తూ ఉంటుంటుంది. ఏంటంటే నువ్వు నీలో ఇది తప్పు ఉంది, నీలో ఇలాంటి మాటలు మాట్లాడుకో, ప్రతిదీ కూడా ఏం చేస్తుంది అంటే కొడతా ఉంటుంటుంది. చాలామంది క్రైస్తవత్వంలోకి రాకపోవడానికి కారణం ఏంటి తెలుసా? కండిషన్సే. చాలా లోకం చూస్తే విశాలంగా ఉంటుంది, తిను, త్రాగు, సుఖించు, పరిగెట్టు అంటాడు. ధనవంతుడు ఉన్నాడు కదా, చాలా ఉంటుంది. బట్ ధర్మశాస్త్రం ఏంటంటే నైట్ వచ్చేస్తాను నువ్వు నా దగ్గరికి అంటాడు అనమాట. ధర్మశాస్త్రం ఏమంటుంది, రేపుడు వరకు ఉండవు నువ్వు, ఈ నైట్ నా దగ్గరికి పిలిచేస్తానంటది. అది ధర్మశాస్త్రం అంట. ధర్మశాస్త్రం ఎప్పుడు కూడా కంట్రోల్ చేస్తుంది, అది నేను చెప్తున్నాను. రెండో విషయం ఏంటంటే మన యొక్క ప్రవర్తనను సరి చేసుకోవాలి. అన్నీ అక్కడ ఉన్నవే నేను చెప్తున్నాను. ఆ తర్వాత మూడో చూస్తుంటే అవమానం దగ్గరికి రానివ్వదంట. ధర్మశాస్త్రం ఏంటి తెలుసా? అవమానం దగ్గర రానివ్వదు. చూడండి ఎక్కడుంది అది అవమానం, 6వ వచనంలో ఉంది చూడండి. నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యం చేయనప్పుడు నాకు అవమానం కలిగిన. చాలామంది అవమానం పొందడానికి మెయిన్ కారణం ఏంటి తెలుసా? వాళ్ళకు వాళ్ళే ఇలా గొప్పగా చేసుకుంటారు. ఈ అవమానం గురించి చెప్పాలంటే నాకు ఒక చిన్నప్పుడు ఒకటి గుర్తు వస్తుంది.
నేను ఒక ఊరు వెళ్ళాను అనమాట, గొండేలు అని ఉంటుంది మా దగ్గర ఒకటి, గొండేలు అనేసి రంపచోడవరం దగ్గర ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారితో పాటు అక్కడికి వెళ్తే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఏం చేశారంటే, మేము ఆడుకుంటున్నాం చిన్నప్పుడు, నేను థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను ఆ టైంలో వెళ్ళిపోయేవాడిని. మా అమ్మమ్మ గారితో ఎక్కువ వెళ్ళిపోతూ ఉండేవాడిని. ఆ వెళ్ళిపోతుంటే వాళ్ళు ఏమన్నారు, ఆడుకుంటే ఈ తోటంతా మాదే అన్నాడు ఒకరు. ఆ మామిడి తోట అంతా కూడా మాది, మంచి ఎండాకాలం అంటే సెలవులు ఇస్తారు కదా, మాదంటే నేనేం చేశాను, ఇష్టం వచ్చినట్టు ఏ చెట్టు పెడితే ఆ చెట్టు ఎక్కేసి కోసుకుంటుంటే ఈ లోపల తోటగలలు వచ్చారు. తోటగలలు వచ్చేసి మొత్తం ఎవడైతే చెట్టు నాదన్నవాడు ఆడిని నన్ను అందరిని కలిసి తాడేసి కట్టేశాడు. సో చూసారా, వాళ్ళ మదర్ కూడా చెప్పేసింది ఇదంతా మాదే అని మా అమ్మమ్మతో చెప్తుంది అనమాట. ఇదంతా మాదే అంటే ఆ రోజుల్లో కొనేసాం, ఓ ఎకరం 50 రూపాయలకి అలా కొనేసాం అని చెప్తుంటే నిజం అనుకున్నారు ఈవిడ ఇంకా పచ్చడికి రెడీ చేస్తుందని మా అమ్మమ్మ. సో ఇవన్నీ అనేటప్పటికి ఆడెవడు వచ్చాడు కొత్తోడు, ఎందుకు అది వేరే వాళ్ళది అనమాట. వాళ్ళు వచ్చి మొత్తం మా ఇద్దరిని కట్టేస్తే వీళ్ళమ్మ బతిమాలుతూ ఉన్నారు. ఆ చెప్పిన ఆవిడ ఏమైపోయింది తెలుసా, అవమానం వచ్చేసింది. అవమానం అంటే ఏంటి తెలుసా, ఇది మనది కాదు ఉంటాం. చాలా విషయాల్లో మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటి తెలుసా, బ్లండర్ ఏంటి తెలుసా, నా శాలరీ ఇంత, నా హోదా ఇంత, నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, ఇంక నేను నన్ను మించినోడు ఎవడు లేడు అని అంటారు. అసలైనోడు ఏం మాట్లాడు, సైలెంట్గా ఉండి ఉంటారు. ఇప్పుడు మైకిల్ సైలెంట్గా ఉండి ఉంటారు, ఇంకా చర్చెస్లో చూస్తుంటాం కదా, ఫినేహాస్ చూస్తున్నాం అనుకో సైలెంట్గా ఉండి ఉంటారు. బట్ ఏంటంటే దేవుడిలో అంటే చదివే వాళ్ళు ఎప్పుడు కూడా ఏం చేస్తుంటారంటే అలా సైలెంట్గా ఉంటారు. చూడండి లోకంలో కూడా సామెత ఉంటుంటారు చూసారా, ఏమీ లేని ఇస్త్రాకంట ఎగిరెగిరి పడ సైలెంట్గా ఉంటారు అన్నీ. ఎందుకంటే ఎక్కువ వెయిట్ ఉంటుంది అనమాట వాటి మీద. మనం కొన్ని విషయాలకి సైలెంట్గా ఉండాలి, అవమానం కలగనివ్వకుండా చేస్తాడు దేవుడు. ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతుంటే మనల్ని ఏం చేస్తాడంటే ఎట్టి పరిస్థితిలో అవమానం రాదు. ఎందుకు తెలుసా, ధర్మశాస్త్రాలు ఉన్నాయి కదా, నువ్వే హెచ్చించుకోకూడదు, దేవుణ్ణి హెచ్చించాలి. మనం హెచ్చించుకోకపోతే ఇంకేం వస్తుంది అవమానం. చూసారు ఎంత దేవుడు ఎంత మ్యాప్ చేశాడో. మనం కరెక్ట్గా ఉన్నాం అనుకో, నువ్వు వ్యభిచరించకూడదని మనం వ్యభిచారం చేయట్లేదు అనుకోండి, 10 మందిని మనకి ధైర్యంగా మాట్లాడగలం. ఎలా మాట్లాడగలుగుతాం అంటే నువ్వు చేయట్లేదు కదా. నువ్వు దొంగిలించకూడదు అనుకోండి, నువ్వు నిజంగా దొంగతనం చేయలేదనుకోండి, నువ్వు ఎలా ఉంటావు? పోలీసులు అనుకోకుండా పట్టుకున్నా కూడా నువ్వు ధైర్యంగా మాట్లాడగలవు. అందుకని లాలకు ఫోన్ చేద్దారా, మన రూఫస్ అన్నకు ఫోన్ చేద్దారా, లేదా మన్మధరావు అన్నకు ఫోన్ చేద్దారని రావు, నెంబర్లు గుర్తుండవు. ఎందుకు తెలుసా, నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు కదా, నీకు రెఫర్ ఎందుకు? చూసారా? అంటే ఏంటంటే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా అవమానం. మేబీ ఏంటంటే ఒకసారి అనుకోకుండా ఏ బ్రాందీ షాప్ దగ్గర నేను నుంచున్నాను అనుకో, ఈ మందు తాగి వాళ్ళని అందరూ పట్టుకెళ్ళిపోయినారు అనుకో, నేను అయినా కూడా నేను పోలీస్ స్టేషన్ ధైర్యంగా వెళ్తాను, ఎందుకు తాగాను కదా. సో అందుకే రిఫరెన్స్ ఉంటుంది. అవమానం ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందనివ్వదు. ధర్మశాస్త్రం అన్నది చాలా అవమానం నుంచి మనల్ని తప్పిస్తుంటుంది. చాలామంది అవమానం పొందడానికి కారణం ఏంటి అంటే ఇంత లేదు అంత లేదని చెప్పుకోవడం, బూస్ట్ చేసుకోవద్దు. Don't boost yourself, always should be control. మనం ఆయన కంట్రోల్లో ఉండాలి. ఒబీడియన్స్ అన్నది ఇక్కడ నేర్పిస్తుంది. ఇండైరెక్ట్గా ఏంటంటే ఒబీడియన్స్. ఒబీడియన్స్ నేర్చుకున్న వాళ్ళు ఎప్పటికైనా ఆశీర్వదించబడతారు. ఎప్పుడు కూడా అడవాడు చేయకూడదు.
నేను అంత లేదు అంత లేదు అనేసి అడావడి చేసిన వాళ్ళు ఎప్పుడు కూడా అవమానం పొందుతారు. అవమానం ఎప్పుడు కూడా పొందుతారు. మన కంట్రోల్లో ఉన్నారనుకుని, ఏ నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఇది తీకు, నువ్వు ఆ బకెట్ తీకు, ఈ డేక్ష తీసుకెళ్ళి అక్కడ పెట్ట, నేను చెప్పినప్పుడే పెట్టాలి, ఈ కూరలో ఇంత ఈ సాల్ట్ అయ్యి ఇక్కడ ఉన్న వాళ్ళు బీపీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, లాస్ట్లో నేనే వేస్తాను, నువ్వు వేయకు, నువ్వు వేసావంటే కూర పాడైపోద్ది. ఇవన్నీ కూడా వాళ్ళందరూ ఏమైపోతారు తెలిసి అవమానం పొందుతూ ఉంటుంటారు. చూసారా, కంట్రోల్ చేయకూడదు. దేవుని మందిరానికి వస్తున్నారంటే వాళ్ళు వేస్ట్ ఫెలో అని కాదు, దేవుని గొర్రె పిల్లలలో దేవుడు యజమానుడు పరిపాలించే ఆ పరిపాలన కిందకు వస్తున్నాడు. అని కాపరి దగ్గరికి వచ్చినప్పుడు అందరం కూడా గొర్రెల్లాగా ఉండాలి. అంతేకాని కొన్ని మేకల్లాగా, గొర్రె పోతుల్లాగా, లేదంటే తోడేళ్ళలాగా ఇలా విర్రవీగిస్తుంటే అసలైన సింహాసనాసీనుడు ఏం చేస్తుంటాడంటే ఆ కొమ్ములన్నీ కూడా ఏం చేస్తాడంటే వంచేసి కూర్చోబెడతాడనమాట. మాట్లాడలేవు ఇంక నువ్వు, నోరు కూడా కట్ చేస్తాడు కొన్ని రోజులు అవుతాయి. సో అంతవరకు తెచ్చిపోకూడదు. ధర్మశాస్త్రం అన్నది మనల్ని ఎప్పుడు కూడా డిసిప్లిన్ తీసుకెళ్తుంది, దాని అవమానం రానివ్వదు. ఇంకా కొంచెం కొంచెం ఫాస్ట్గా వెళ్తాను. ఆ తర్వాత ఐదో చూస్తుంటే యథార్థత వస్తుంది అంట. ఇంకొకటి ఏంటంటే యథార్థత వస్తుంది. అది కూడా మనం చదివాం. ఎక్కడంటే 7వ వచనం నుంచి చదివాం చూడండి. నీతిగల నీ న్యాయ విధులను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయంతో నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లి. యథార్థత అన్నది చాలా ఇంగ్లీష్లో చూసుకుంటే అప్రైట్నెస్ అని ఉంటుంది. Uprightness of heart. Uprightness అంటే ఏంటి తెలుసా? ఇంక ఏ కోసాన కూడా తప్పు ఉండదంట. ఏ కోసాన కూడా 100% ప్యూరిటీ. చాలామంది ప్యూరిటీ అని పెట్టేసి అమ్మేస్తుంటారు. ఈ తేనె చాలా స్వచ్ఛమైంది అంటారు, తీరా చూస్తే బెల్లం పాకం అది. చూసారా, ప్యూరిటీ ఉండదు. అంటే మనలో యథార్థత ఉండదు. ఆరాధన స్ట్రాంగ్గా కంచు మోగినట్లు చేస్తున్నారు అనుకోండి, యథార్థత ఉట్టుపడుతున్నట్టు. అంతేగాని వేరే వాళ్ళు కాపీ పేస్ట్ చేస్తున్నారు అనుకోండి, యథార్థత లేనట్టు. దేవుణ్ణి అలాగ చూస్తే అలాంటి మాటలు అలా వస్తుంటాయి. అనుభవిస్తూ ఆరాధన చేయాలంట. ఒక ఆయన చెప్తుంటాడు, అనుభవిస్తూ ఆరాధన చేయాలి. క్రైస్తవులంట, ఆయన ఒక ఆయన చెప్తుంటాడు, అందులో ఏంటంటే క్రైస్తవులు అబద్ధాలు చెప్పరంట, కానీ అబద్ధాలు పాడుతుంటారంట. పాటల్లో అబద్ధాలు చెప్తుంటారంట. నువ్వు ఉన్నవాడు అని వాడు అంటారు, కానీ సడన్గా ఏదైనా లోన్లీనెస్కి వెళ్తుంటే నువ్వు ఎక్కడ ఉన్నావు అంటారంట. చూసారా, లోన్లీనెస్ వస్తేనే అసలు నువ్వు ఉన్నావా, అసలు ఉన్నావా, అసలు ఎక్కడున్నావు నువ్వు, అసలు ఏది నాకు, ఏది సక్సెస్ ఏది నాకు, క్వశ్చన్స్ చేస్తూ ఉంటుంటారు క్రైస్తవులు. బట్ పాటలు చూస్తుంటే నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడు, ఉత్తముడివి, 10,000 మందిలో కూడా చూడొచ్చు నిన్ను అంటుంటారు. కానీ మనమే హైలైట్ అవుతుంటే ఆయన ఎక్కడ కూడా హైలైట్ అవ్వదనమాట. చూసారా, యథార్థత అనేది చాలా అప్రైట్నెస్ ఆఫ్ హార్ట్. ముందు చెప్పాను, అషేమ్డ్ చేయడు ఆయన. తర్వాత క్యారెక్టర్ చేంజ్ చేస్తుంటాడు, నరకాన్ని నుంచి తప్పిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇంకొకటి చూస్తూ ఉంటుంటే బంధాన్ని ఏర్పాటు చేస్తాడు, రిలేషన్షిప్ అన్నది ఏర్పాటు చేస్తుంటాడు. చూడండి ఎక్కడ ఉంది అంటే 8వ వచనంలో ఉంది అది. చూడండి అక్కడ, నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. విడనాడాడు ఆయన. అంటే ఏంటి అంటే రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తూ ఉంటుంటాడు. చూసారా ఎన్ని లాభాలు ఉన్నాయి చూసారా. ధర్మశాస్త్రాన్ని కానీ ఫాలో అవుతుంటే ఎన్ని లాభాలు ఉన్నాయి. ఇలాంటి లాభాలన్నీ మనం పొందాలి అంటే దేవుడితో మనం ఏమవ్వాలంటే అంటు కట్టబడాలి, అంటు కట్టబడాలి. ఆయన చెప్తున్నాడు. ఒక్కొక్కసారి వాక్యం ద్వారా ఆయన గద్దిస్తూ ఉంటాడు. ఆయన గద్దింపుకు మనం ఏం చేయాలంటే లోబడాలి, లోబడాలి. ధర్మశాస్త్రం అన్నది ఏం చేస్తుంది తెలుసా? మన మెడలను వంచుతుంది.
క్రీస్తు అన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వంగిపోయిన మెడలకు కృప చూపిస్తూ ఉంటుంటాడు. కృప చూపించి అయినా నడిపిస్తుంటాడు. చివరిగా ఒకే ఒక వచనం చదివి ఆ తర్వాత వీలైతే నెక్స్ట్ మిగతా వాటి గురించి ధ్యానం చేద్దాం. టైం అయినట్టున్నట్టుంది. ఒకే ఒక వచనం, నాకు ఇష్టమైన వచనం అనమాట. ఆ తర్వాత చూస్తుంటే 9వ వచనం, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు కదా. చాలా రోజుల్లో యవనస్తులు ఫెయిల్ అయిపోవడానికి కారణం ఏంటి తెలుసా? చూచుకుంటలేదు. వాళ్ళ హృదయాలను ఎక్కడ చూసుకోవాలంటే వాక్యం దగ్గర చూసుకోవాలన్నమాట. అంతే కదా. మన యొక్క కీ ఉంటుంది. ప్రతి వాళ్ళు ఎగ్జామ్ రాస్తుంటారు, దానికి ఒక కీ ఉంటుంది అనమాట. మన ఆన్సర్స్ ఎవరికాలే పేపర్లు దిద్దుకోమన్నారు అనుకోండి, ఇష్టం వచ్చినట్టు మార్కులు వేసుకుంటాం కదా. బట్ అలా అనరన్నమాట. యూనివర్సిటీ వాడు ఏం చేస్తాడంటే కీ ఇస్తాడనమాట. దీనికి ఒకటో దానికి ఏ, రెండో దానికి సి, మూడో దానికి డి అన్నాడు అనుకోండి, అవైతేనే కరెక్ట్ అవుతుంటాయి. మన యథార్థత, మన ప్రవర్తన అంతా కూడా ఎక్కడ కరెక్ట్ అవుతుంది అంటే మన యొక్క దేవుని యొక్క వాక్యం దగ్గర కరెక్ట్ అవుతుంది. యవనస్తులు చాలామంది వాళ్ళ యవనేచ్ఛలకు లోబడిపోవడానికి కారణం ఏంటి తెలుసా? వాక్యం అనే కాడి కిందకు రావట్లేదు. బాంబ్స్ పెట్టుకుని తిరుగుతూ ఉన్నారు చాలామంది యవనస్తులు. ఏంటా బాంబ్స్ అంటే సెల్ ఫోన్. సెల్ ఫోన్ అనమాట. నేను స్కూల్లో, కాలేజీలో కూడా చెప్తుంటాను, కానీ ఎక్కువగా అదే ఎగ్జాంపుల్స్ చెప్తుంటాను. ఎందుకు తెలుసా? ఇలాగే వింటూ ఉంటారు, కానీ బుక్ మధ్యలో ఉంటుంది సెల్ ఫోన్, లేదంటే చున్నీ కింద ఉంటుంటుంది, ఏదో చేస్తుంటారు. పాఠం చెప్తుంటుంటే వెంటనే మెసేజ్లు అనమాట, అవన్నీ చూస్తుంటారు, ఎప్పటికప్పుడే చెక్ చేసుకుంటూ ఉంటారు అనమాట. నేను అంటుంటాను, కలెక్టర్స్ కూడా అంత బిజీగా ఉండరు, మీరు చాలా బిజీ అయిపోతున్నారు అంటుంటాను అనమాట. తిడుతుంటాను. ఎందుకు తెలుసా? ఏం పంపిస్తారో, నెక్స్ట్ ఏముంటుందో మెసేజ్, ఆ నెక్స్ట్ ఏముంటుందో, what next, what next, what next, ఏముండదు. చివరికి ఏముంటుంది తెలుసా? నరకం ఉంటుంది. సో అందులో మునిగిపోయారనుకో ఈ పాఠాలు వినరు, సబ్జెక్టులు ఉండిపోతుంటాయి. చాలామందికి సబ్జెక్టులు ఉండిపోవడానికి కారణం ఏంటి తెలుసా? మొబైల్ ఫోన్ అనేది ప్రవర్తన మొత్తం అంతా కూడా కన్వర్ట్ చేసేసేది, అంటే రాంగ్ ట్రాక్లో తీసుకెళ్ళేది ప్రజెంట్ డేస్లో మొబైల్ ఫోన్. సో యవనస్తులు ఈ రోజుల్లో మీరు మార్చుకోవాల్సిన ప్రవర్తనకు మీ కంట్రోల్లో ఉంచుకోవాలంటే, నడత శుద్ధి చేసుకోవాలంటే వాక్యం ఒకటే ఆధారం. ఈ దినాన్ని మనం వాక్యాన్ని ఆధారం చేసుకుంటూ బ్రతకాలి. చివరిగా నేను ఒక మాట చెప్పేసి నేను ఆరాధనలోకి అందరం వెళ్తాం. సో దావీదైనా, దానియేలైనా, యోబైనా, అబ్రహామైనా వీళ్ళందరికీ ఆధారం ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు అనమాట. పరిశుద్ధాత్మ దేవుని మీద కానీ నువ్వు ఆధారపడితే ఎలా ఆధారపడగలుగుతాం? వాక్యాన్ని దినదినము మనం చదవడం వల్ల. అది ఏం చేస్తూ ఉంటుందంటే నిన్ను ట్యూన్ చేస్తుంటుంది, దేవునికి కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది, ఆయనతో నువ్వు మాట్లాడేలాగా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత నీ విన్నపాలు ఆయనకి చెప్తూ ఉంటుంటే ఆటోమేటిక్గా అలాంటి భక్తుల్లాగా మనం ట్యూన్ అవ్వగలుగుతాం. అలా కాకుండా వాక్యం ఎప్పుడు చూసినా ఇది ఇలా ఉండమంటుంది, అలా ఉండమంటుంది అని వాక్యం నువ్వు దూరం అయిపోయావు అనుకోండి, ఆటోమేటిక్గా సాతానుకు నువ్వు దగ్గర అయిపోతావు. సాతాను ఇన్ఫైనైట్ ఛానల్స్ ఓపెన్ చేస్తాడు. ఇన్ఫైనైట్, not one, infinite. అది నీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే నీ యొక్క మొబైల్ ఫోన్ అవ్వచ్చు, లేదా నువ్వు చూసే ఆ సీన్స్ అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. సో వాటి నుంచి మనం దూరంగా వెళ్ళాలి అంటే ధర్మశాస్త్రం అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. ఆ 10 ఆజ్ఞలు తెలిస్తే ఆటోమేటిక్గా దేవుడు ఎవరో అర్థమైపోతుంది. అలాంటి మనస్తత్వంతో మనం అందరం కూడా ఆరాధిస్తాం. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించిన గాక. ఆమేన్.